కొత్త ఫార్మాట్, చెత్త ఫార్మాట్. ప్రస్తుతం క్రికెట్లో మూడు రకాల ఫార్మాట్లు ఉన్నాయనేది మనందరికీ తెలిసిందే. Test, one day, T20. ఇందులో ఇప్పటికే వన్డేలకు ఆదరణ లేకుండా పోయింది. అంటే వన్డే మ్యాచ్లు మొత్తం తగ్గిపోతున్నాయి, అవి చూడడానికి జనాలు ఎవరు ఇష్టపడట్లేదు. దాంతోపాటు ఈ టీ20లు వచ్చిన తర్వాత టెస్టులు చూసే జనాలు కూడా తగ్గిపోయారు అనేది ప్రచారంలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అది మనందరం చూస్తూ ఉన్నాం కూడా. టెస్టులకు ఆదరణ పడిపోయింది. అయినా కూడా ఈ మధ్య కాలంలో అంటే లాస్ట్ 5 సంవత్సరాలు కనుక చూసుకుంటే మళ్ళీ టెస్టులకు ఆదరణ అనేది పెరిగింది. కానీ వన్డేలకు పూర్తిగా తగ్గిపోయింది అన్నమాట. వన్డేలు చూడడానికి ఎవరు ఇష్టపడట్లేదు. ఒక వన్డే వరల్డ్ కప్ అయితే తప్పించి మిగిలిన నార్మల్ ద్వైపాక్షిక సిరీస్లు కానీ వేరే సిరీస్లలో కానీ వన్డే ఫార్మాట్లో మ్యాచ్లు చూడడానికి జనాలు ఇష్టపడట్లేదు. అయితే ఇప్పుడే ఉన్న ఫార్మాట్లు సరిగ్గా జనాలు చూడట్లేదు అంటే ఇప్పుడు క్రికెట్లోకి మరో కొత్త ఫార్మాట్ తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. ఈ కొత్త ఫార్మాట్ కూడా అదేదో అద్భుతం అమోఘం అననీకి లేదు, అదొక చెత్త ఫార్మాట్ లాగా అనిపిస్తుంది నాకైతే. అయితే ఈ ఫార్మాట్ గురించి ఇప్పుడు మొత్తం విషయాలు నేను మీకు చెప్తా. అయితే ఈ ఫార్మాట్ ఎట్లా అనిపించిందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక ఈ ఫార్మాట్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే దీన్ని test T20 format అని పిలుస్తా ఉన్నారు. దీనికి పేరెందుకు పెట్టారంటే ఇంతకుముందు నేను చెప్పినట్టే టెస్ట్లకు కొంచెం ఆదరణ తగ్గిపోయింది గతంతో పోలిస్తే. ఆ ఆదరణను తిరిగి తీసుకురావడానికి ఇప్పుడున్న T20 యొక్క ఆదరణను టెస్టుకు వాడుకుందామని చూస్తున్నారు. అందుకే దీనికి test T20 అని పేరు పెట్టారు. అయితే ఈ ఫార్మాట్లో రూల్స్ ఎట్లుంటాయి, ఇది ఎట్లా జరుగుతుంది అనే దానిపైన ఫుల్ క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం ఈ ఫార్మాట్లో మొత్తం 80 ఓవర్లు ఆట ఉంటుంది. కాకపోతే దాన్ని T20 స్టైల్లో ఆడతారు. ఎట్లా అంటే ఇప్పుడు టాస్ గెలిచిన తర్వాత బ్యాటింగ్ బౌలింగ్ తీసుకుంటారు కదా. మనం సపోజ్ బ్యాటింగ్ తీసుకున్నారు అనుకుందాం. ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్న టీము 20 ఓవర్లు బ్యాటింగ్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక టీం వచ్చి 20 ఓవర్లు బ్యాటింగ్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమే మళ్ళీ 20 ఓవర్లు బ్యాటింగ్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ టీం మళ్ళీ 20 ఓవర్లు బ్యాటింగ్ చేస్తుంది. సేమ్ టెస్టులు లెక్కనే అంటే రెండు రెండు ఇన్నింగ్స్ల రూపంలో ఈ 80 ఓవర్లను 40-40 ఓవర్లుగా విభజించి ఆడాలని డిసైడ్ అయ్యారు అనమాట. ఈ రెండు ఇన్నింగ్స్ల స్కోర్ ను కలిపేస్తారు సేమ్ టెస్టులు లెక్కనే. ఈ రెండు ఇన్నింగ్స్లలో కలిపి ఎవరు ఎక్కువ రన్స్ కొడితే వాళ్ళు గెలిచినట్టు అంట. ఇదే ఈ కొత్త ఫార్మాట్. అయితే ఇందులో కొత్త ఏమున్నదంటే ఏం లేదు. మామూలుగా ఇప్పటికే మీ అందరికీ ఇప్పుడు నేను చెప్పిన ఫార్మాట్ స్టైల్ విన్న తర్వాత ఆల్రెడీ ఇప్పుడు సేమ్ ఇదే ఫార్మాట్లో జరుగుతున్న ఒక క్రికెట్ టోర్నమెంట్ గుర్తొచ్చి ఉండాలి. గుర్తు రాకపోతే నేను మీకు గుర్తు చేస్తా. అదే CCL, celebrity cricket league. మన హీరోలందరూ కలిసి ఆడతారు కదా. మన తెలుగు టీంకి ఏమో అక్కినేని అఖిల్ కెప్టెన్. ఆ CCL కూడా సేమ్ ఇదే ఫార్మాట్ లో జరుగుతుంది. కాకపోతే దాన్ని 20 ఓవర్లనే 10-10 ఓవర్ల లాగా రెండు రెండు ఇన్నింగ్స్ లెక్క ఆడతారన్నమాట. అంటే 20 ఓవర్లలో ఫస్ట్ 10 ఓవర్లు బ్యాటింగ్ చేస్తారు, తర్వాత మళ్ళీ 10 ఓవర్లు బౌలింగ్, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ టీం వచ్చి మళ్ళీ 10 ఓవర్లు బ్యాటింగ్. అట్లా చేసి ఆ రెండు ఇన్నింగ్స్ల స్కోర్ అనేది కలిపేసి ఎవరు ఎక్కువ కొడితే వాళ్ళు విన్ అన్నమాట. సేమ్ CCL ఇదే ఫార్మాట్ లో జరుగుతుంది. మీకు ఇప్పటివరకు చూడకపోతే తెలియకపోతే ఒకసారి CCL వీడియోలు వెళ్ళి చెక్ చేయండి, వాళ్ళు ఏ ఫార్మాట్ లో ఆడుతున్నారు అనేది. వాళ్ళు సేమ్ ఇదే ఫార్మాట్ లో ఆడుతున్నారు. ఇప్పుడు ఇదే ఫార్మాట్ ను ఇంటర్నేషనల్ లెవెల్లో చేయాలని ప్లాన్లు చేస్తా ఉన్నారు అన్నమాట.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ కొత్త ఫార్మాట్ నెక్స్ట్ ఇయర్ నుండి స్టార్ట్ కాబోతున్నది. 2026లో దీని ఫస్ట్ ఎడిషన్ మన india లోనే జరుగుతుంది. సెకండ్ ఎడిషన్ కూడా india లోనే జరగబోతున్నది. ఆ తర్వాత నుండి దీనికి ఆదరణ అనేది పెంచడానికి మొత్తం ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుదామని ప్లాన్లు అయితే చేస్తా ఉన్నారు. మరి ఫస్ట్ రెండు ఎడిషన్లు మన india లో సక్సెస్ అవుతాయో కావో తెలియదు. అయితే మన india లో ఎందుకు పెట్టారంటే మన india లో cricket కు అత్యధికంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నది. ఎటువంటి ఫార్మాట్ అయినా ప్లేయర్లు అంటే మంచి మంచి ప్లేయర్లు ఆడితే మాత్రం ఖచ్చితంగా చూస్తారు. అందుకే ఈ ఫార్మాట్ ను ఫస్ట్ మన india లో ఆడించాలి, ఫస్ట్ ట్రై చేయాలని ప్లాన్లు వేస్తా ఉన్నారు అనమాట. అయితే ఈ ఫార్మాట్ పైన కొంతమంది పాజిటివ్ గా రియాక్ట్ అయినా కూడా చాలా మంది నెగిటివ్ గానే రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఈ ఫార్మాట్ లో T20 మ్యాచ్లనే టెస్టులు లెక్క మార్చేసరికి ఇప్పుడు ఆ టెస్ట్లకు ఈ మధ్య కొంత కొంత పెరుగుతున్న ఆదరణ అది కూడా పూర్తిగా పోతాయని వాదిస్తున్నారు అనమాట. అయితే ఈ test T20 format అనేది మీకు ఎలా అనిపించింది? అయితే ఈ ఫార్మాట్ ఇంటర్నేషనల్ cricket లో సక్సెస్ అవుతుందని మీరు అనుకుంటున్నారా లేదా? దీనిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.